విష్ణుమూర్తి చివరి అవతారం గురించి ఎప్పుడైనా విన్నారా? అంటే ఇంకా భూమి మీదకు రాని, కాని యుగాంతంలో రాబోతున్న ఒక రక్షకుడి కథ ఇది. ఆయనే కల్కి. అవును, ఈరోజు మనం ఈ అద్భుతమైన భవిష్యవాణి గురించే తెలుసుకోబోతున్నాం.
ఒక చీకటి యుగం అంతమైపోతే అప్పుడు సరిగ్గా ఏం జరుగుతుంది? అంతా నాశనమయ్యాక మళ్లీ సృష్టి ఎలా మొదలవుతుంది? ఈ ప్రశ్నే మన కల్కి కథకు పునాది అన్నమాట. ఎందుకంటే ఆయన కథ మొత్తం వినాశనం, పునర్జన్మ ఈ రెండిటి చుట్టూనే తిరుగుతుంది.
సరే, ఈ కథను మనం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందుగా దశావతారం అంటే ఏంటో తెలియాలి. మన హిందూ ధర్మం ప్రకారం విష్ణుమూర్తి భూమి మీద ధర్మాన్ని నిలబెట్టడం కోసం 10 ముఖ్యమైన అవతారాలు ఎత్తారు. ఇక కల్కి ఈ పరంపరలో 10వ అంటే చివరి అవతారమన్నమాట.
మన పురాణాల ప్రకారం కాలమనేది ఒక చక్రంలా తిరుగుతూ ఉంటుంది. ఇందులో మొత్తం 4 యుగాలుంటాయి. మొదట సత్యయుగం, అంటే అంతా ధర్మంగా ఉండే స్వర్ణయుగం. ఆ తర్వాత త్రేతా, ద్వాపర యుగాలొస్తాయి. ఇక చివరగా వచ్చేది కలియుగం. మనం ఇప్పుడు బతుకుతున్నది ఈ కలియుగంలోనే. దీన్ని చీకటి, అధర్మం నిండిన యుగంగా చెబుతారు.
సరే, ఇంతకీ అసలు సమస్య ఏంటి? కల్కి ఎందుకు రావాలి? ఆ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనం ఇప్పుడున్న కలియుగం చివరి రోజులు ఎలా ఉంటాయో చెప్పే భయంకరమైన భవిష్యవాణిల గురించి తెలుసుకోవాలి.
ఓసారి ఈ నంబర్ చూడండి, 4,27,000. పురాణాల ప్రకారం కలియుగం మాత్రం 4,32,000 సంవత్సరాలు. మనం ఇప్పటివరకు గడిపింది కేవలం 5,000 సంవత్సరాలే. అంటే యుగాంతం రావటానికి ఇంకా చాలా చాలా సమయం ఉంది. అయినా సరే ఆ చివరి రోజులు ఎలా ఉంటాయో మాత్రం ప్రవచనాలు ముందే చెప్పేశాయి.
కలియుగం చివరికి వచ్చేసరికి మన సమాజం ఎలా ఉంటుందో ఈ భవిష్యవాణులు చాలా వివరంగా చెబుతున్నాయి. పాలించేవాళ్లే దొంగలైపోతారట. దొంగతనం, అబద్ధాలు చెప్పడమే వృత్తులుగా మారిపోతాయి. దేవుడంటే నమ్మకం పోయి అంతా నాస్తికత్వం. ఇక కుటుంబ బంధాల గురించైతే చెప్పక్కర్లేదు, అవి పూర్తిగా తెగిపోతాయి. ఆధ్యాత్మిక కేంద్రాలు కూడా మామూలిళ్లలాగే అయిపోతాయి. ప్రకృతి కూడా మనల్ని వదిలేస్తుంది. చాలా మొక్కలు, మూలికలు కనుమరుగైపోతాయి. చివరికి ఇండ్లలో దయా, నైతికత అనే మాటలకే చోటుండదు.
మరి ఇంతటి చీకటి సమయంలో ఇక ఆశ లేదు అనుకున్నప్పుడు ఒక వెలుగు కిరణంలా ఒక పరిష్కారం కూడా మన పురాణాల్లో ఉంది. ఆ పరిష్కారమే ఒక వీరుడి రాక. ఆయనే కల్కి.
కల్కి ఎక్కడ పుడతాడు, ఎవరికి పుడతాడు? ఈ వివరాలన్నీ కూడా పురాణాల్లో ఉన్నాయి. ఆయన శంభల అనే గ్రామంలో విష్ణువ్యాసుడు, సుమతి అనే దంపతులకు జన్మిస్తాడు. యాజ్ఞవల్క్య మహర్షి ఆయన గురువవుతారు. ఇక ఆయన గుర్రం పేరు దేవదత్త.
దేవదత్త అనే ఆ తెల్ల గుర్రం మీద స్వారీ చేస్తూ చేతిలో ఖడ్గంతో కల్కి భూమ్మీదకు ఇలాగే వస్తాడనమాట. ఈ రూపం భూమిమీద పెరిగిపోయిన అధర్మాన్ని అంతం చేసే దైవిక శక్తికి ప్రతీక.
ఓకే, కల్కి భూమి మీదకు వచ్చిన తరువాత ఏం చేస్తాడు? ఆయన దైవిక కర్తవ్యం ఏంటి? ఈ ప్రపంచాన్ని ఎలా ప్రక్షాళన చేస్తాడు? రండి తెలుసుకుందాం.
కల్కి కార్యాచరణ చాలా స్పష్టంగా చెప్పబడింది. స్టెప్ 1, శంభల గ్రామంలో అవతరించడం. స్టెప్ 2, దేవదత్త అనే తన గుర్రాన్ని అధిరోహించడం. స్టెప్ 3, చేతిలోకి దైవిక ఖడ్గాన్ని తీసుకోవడం. స్టెప్ 4, అప్పటికే ఉన్న అనాగరికులను, దొంగలను, అవినీతి పాలకులను అందరినీ పూర్తిగా నిర్మూలించడం. ఇక ఆఖరి స్టెప్, ఒక కొత్త యుగానికి నాంది పలకడం. ఒక కోటుంది, భూమి నుండి అనాగరికులను మరియు దొంగలను నాశనం చేసి భూమిని జీవించడానికి శాంతియుత ప్రదేశంగా మార్చడమే కల్కి యొక్క ప్రధాన ఉద్దేశం. అంటే ఆయన చేసే పని వినాశనంలా కనిపించినా దాని వెనక ఉన్న అసలు ఉద్దేశం శాంతిస్థాపనే.
ఈ గొప్ప ప్రక్షాళన తరువాత భవిష్యవాణి మనల్ని ఒక ఆశాజనకమైన ముగింపు వైపు తీసుకెళ్తుంది. అదే ఒక కొత్త సత్యయుగం యొక్క ఉదయం.
ఈ రెండిటి మధ్య తేడా చూడండి. అంతమైపోతున్న కలియుగంలో నాస్తికత్వం, హింస. మొదలవ్వబోయే సత్యయుగంలో ఆధ్యాత్మికత, పుణ్యం. ఇక్కడ సామాజిక క్షీణత ఉంటే అక్కడ ధర్మబద్ధమైన పాలన ఉంటుంది. అనవసరమైన హింసా స్థానంలో శాంతి వస్తుంది. అనైతికత పోయి జ్ఞానోదయం కలుగుతుంది. ఎంతటి గొప్ప పరివర్తనో కదా ఇది!
అంతేకాదు, ఈ కొత్త యుగానికి గుర్తుగా ఆకాశంలో ఒక ఖగోళ సంకేతం కూడా ఉంటుందట. ఏంటంటే సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి ఈ మూడు కర్కాటక రాశిలో ఒకే సరళరేఖపైకొస్తాయి. ఇది ఒక కొత్త శకానికి దైవిక ఆమోదంలాంటిదనమాట.
ఇక చివరగా ఒక్కసారి ఆలోచిద్దాం. కల్కి కథ కేవలం ఒక పురాణగాథ మాత్రమేనా? లేక ఇది మనకు ఇంకేదైనా లోతైన విషయాన్ని చెబుతోందా? అంటే వినాశనం, పునరుద్ధరణ, ఈ చక్రమనేది ఎప్పటికీ ఆగిపోని ఒక విశ్వనియమమా? ప్రతి ముగింపు ఒక కొత్త ప్రారంభానికి దారితీస్తుందని, ప్రతి చీకటి తర్వాత వెలుగు తప్పకుండా వస్తుందని చెప్పడమే దీని ఉద్దేశమా? ఇది ఆలోచించాల్సిన విషయమే.